శ్రీమన్మహాభారతము డెబ్భై ఏడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము అరవై తొమ్మిది, డెబ్భై, డెబ్భై ఒకటవ అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకి ఈ రకంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఓ రాజా, దుష్యంతుడు అనేటటువంటి ఒక ధార్మికమైన మహారాజు సకల భూమండలాన్ని పరిపాలన చేస్తూ ఉండేవాడు. ఆ దుష్యంతుడు ఒకనాడు అడవికి వేటకు వెళ్ళాడు. ఆ రాజ్యంలో ఉండేటటువంటి స్త్రీలందరూ దుష్యంతుడిని ఇంద్రుడిలాగా భావించేవారు. దుష్యంతుడు మంచి అందగాడు, మంచి శౌర్య పరాక్రమములు కలిగినటువంటి వాడు. అట్లాంటి మహారాజు వెడుతూ ఉంటే రాజ్యములోని స్త్రీలందరూ రాజును చూడటం కోసమని భవనాలెక్కి చూస్తూ ఉండేవారు. సరే, ఆ దుష్యంతుడు అడవికి వెళ్ళి కొన్ని అడవులను దాటి ఒక అందమైనటువంటి ఆశ్రమ ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడ కణ్వ మహర్షి ఆశ్రమం ఉంది. దుష్యంతుడు కణ్వ మహర్షిని దర్శించుకోవాలి అని అనుకొని తన సైన్యాన్నంతటిని కూడా ఆశ్రమ ద్వారము దగ్గరనే ఉంచి తాను మాత్రం ఆశ్రమములోనికి ప్రవేశించాడు. ఆ కణ్వ మహర్షి ఆశ్రమములో వేదమంత్ర పారాయణలు వినిపిస్తూ ఉన్నాయి, యజ్ఞశాలలు కనిపిస్తున్నాయి, సకల శాస్త్రముల అధ్యయనములు సాగుతూ ఉన్నాయి. దుష్యంతుడు వాటన్నింటిని చూస్తూ వింటూ బ్రహ్మలోకములో ఉన్నానా అని ఆశ్చర్యపడుతూ ఇక ఏకాంత ప్రదేశమైనటువంటి కణ్వ మహర్షి కుటీరములోనికి ప్రవేశించాడు. కానీ అక్కడ ఋషి కనిపించలేదు. అప్పుడు దుష్యంతుడు ఎవరైనా ఉన్నారా అని అనగానే ఒక కన్య వెలుపలికి వచ్చింది. ఆ కన్య చాలా అందంగా ఉంది. ఆ అందమైనటువంటి కన్య దుష్యంతుడిని చూసి స్వాగతం చెప్పి అర్ఘ్య పాద్య ఆసనాలు సమర్పించి ఆరోగ్య కుశలాన్ని అడిగి ఎవరు మీరు అని అనగానే అప్పుడు దుష్యంతుడు ఆ కన్యతో, ఓ కమలలోచన, ఇలిలుడు అనేటటువంటి రాజర్షి కుమారుడను నేను, నా పేరు దుష్యంతుడు, కణ్వ మహర్షి దర్శనం కోసమని వచ్చాను. ఓ సుందరి, మహర్షి ఎక్కడికి వెళ్ళారు అని అడగగానే అప్పుడు ఆ కన్య, ఆ కన్య పేరే శకుంతల. ఆ శకుంతల ఈ రకంగా అంటుంది, ఓ దుష్యంత, నా తండ్రి ఫలమూలాదులను తీసుకురావటం కోసమని అడవికి వెళ్ళారు, త్వరలోనే వస్తారు, కూర్చోండి అని అనగానే అప్పుడు దుష్యంతుడు, ఓ సుందరి, నువ్వు ఎవరివి? నీ చూపులతోనే నా మనస్సును హరించావు. అయితే క్షత్రియ స్త్రీ కాని వారి యందు నా మనస్సు ఎప్పుడూ ప్రవర్తించదు. నేను పూరు అనేటటువంటి రాజవంశములో జన్మించినటువంటి వాడిని. ఋషి కన్యలపైన, రాజ కన్యలు కానటువంటి వారిపైన, బ్రాహ్మణ కన్యలు కానటువంటి వారిపైన నా మనస్సు ఏనాడూ ప్రవర్తించదు. అయితే ఓ కమలలోచన, నేను నిన్ను వరిస్తున్నాను అని దుష్యంతుడు అనగానే శకుంతల ఈ రకంగా అంటుంది, ఓ దుష్యంత, నేను కణ్వుని కుమార్తెను. కణ్వుడే నాకు తండ్రి, కణ్వుడే నాకు గురువు. నువ్వు కణ్వుడినే అడగాలి ఈ విషయం. నేను స్వతంత్రురాలిని కాను. నువ్వు కూడా స్వేచ్ఛగా నువ్వు అనుకున్నట్టుగా ప్రవర్తించకూడదు అని శకుంతల అనగానే దుష్యంతుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ శకుంతల, కణ్వ మహర్షి చాలా నియమనిష్టలు కలిగినటువంటి వారు. ధర్మదేవత అయినా తన నడవడి నుండి చలిస్తాడేమో కానీ కణ్వ మహర్షి మాత్రం ఏనాడు చలించడు. మరి అట్లాంటిది కథం త్వం తస్య దుహితా సంభూత వరవర్ణిని, మరి అట్లాంటిది నువ్వు అతనికి కూతురు ఎట్లా అయ్యావు? ఇది నాకు పెద్ద సందేహంగా ఉంది, నా సందేహాన్ని తీర్చవా అని దుష్యంతుడు శకుంతలను అడగగానే శకుంతల ఈ రకంగా అంటుంది. ఏమంటుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే సపరివార సమేతముగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక భగవన్ తప్పకుండా చేస్తామంటూ ఈ రకంగా మనం మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీకృష్ణ.
శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ,
తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.